ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాహనదారులు సహకరించాలని narasaraopet ట్రాఫిక్ సిఐ లోకనాథం అన్నారు. వాహనదారులు ఇష్టానుసారం వాహనాలు, ఆటోలు రహదారికి అడ్డంగా ఆటోలు నిలపడం వల్ల ట్రాఫిక్ సమస్య తలెత్తుతోందన్నారు. వాహనాలను పార్కింగ్ కోసం కేటాయించిన స్థలంలోనే నిలుపుదల చేయాలని సూచించారు. ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. పట్టణంలోని ప్రధాన రహదారులు వాహనదారులు పార్కింగ్ సరిగా చేయకపోవడం వలన ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నట్లు తెలిపారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కోసం వాహనదారులు ఖచ్చితంగా నిబంధనలను పాటించాలని కోరారు. లేని పక్షంలో వాహనదారుల నుంచి అపరాధ రుసుము వసూలు చేస్తామని హెచ్చరించారు. పట్టణంలోని ఏదో ఒక ప్రాంతంలో నిత్యం ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కోసం ప్రయత్నిస్తున్నట్లు సిఐ లోకనాథం వెల్లడించారు.
Narasaraopet ప్రజలందరికీ కూడా narasaraopet ట్రాఫిక్ పోలీస్ వారి విజ్ఞప్తి. మనకి ప్రతిరోజు కూడా ఈ రోడ్డు ప్రమాదాలు కావచ్చు, ట్రాఫిక్ సమస్య కావచ్చు, ప్రతిరోజు కూడా పెరుగుతూనే ఉంది. కారణం ఏంటంటే మనకి వాహనాలు పెరగటం వల్ల కావచ్చు, లేదనుకుంటే ఇరుకైన రోడ్ల వల్ల కావచ్చు, మనకి ఈ సమస్య అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా పోలీసు వారు అందరూ కూడా దీని మీద అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతున్నాము. ట్రాఫిక్ గురించి కావచ్చు, అదేవిధంగా రోడ్డు ప్రమాదాల గురించి కానివ్వండి, అవగాహన కార్యక్రమాలు, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎలా ఉండాలి, ఈ రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ఎటువంటి చర్యలు మేము ఎలా చేస్తున్నాము, మీరు ఎటువంటి నియమాలు పాటించాలనే దాని మీద కూడా ప్రతిరోజు మేము అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ప్రజలందరూ కూడా దయచేసి ఈ ట్రాఫిక్ రూల్స్ ఏవైతే ఉంటాయో, నియమాలు ఏవైతే ఉంటాయో వాటిని పాటించండి. ముఖ్యంగా మనకి Narasaraopet పట్టణంలో ఈ పార్కింగ్ అనేది చాలా వరకు పెద్ద సమస్య కాబట్టి ప్రజలందరూ, ప్రజలంటే ఇక్కడ వ్యాపారస్తులు కానివ్వండి, లేకపోతే ఉద్యోగస్తులు కానివ్వండి, అలాగే పండ్ల వ్యాపారస్తులు అందరూ కూడా మీ షాపుల ముందు కానీ, రోడ్డు పక్కన కానీ, ఎక్కడైనా కానీ రోడ్డు మార్జిన్ దాటి కొంచెం లోపలగా పెట్టుకుంటే మనకి చాలా వరకు ఈ పార్కింగ్ సమస్య అనేది లేకుండా ఉంటుంది. తద్వారా వచ్చిపోయే వెహికల్స్కి కానీ ప్యాసింజర్స్కి కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మా తరపు నుంచి విజ్ఞప్తి.